రైతు సోదరులకు నమస్తే అండి. మనం వచ్చేసి మంత్రాలయం మండలం suguru గ్రామంలో ఉన్నాము. రైతు పేరు వచ్చేసి బ్రహ్మయాచారి. ఆయన లాడియా స్ప్రే చేయడం జరిగింది, అలాగే వైటల్ స్ప్రే చేయడం జరిగింది. ఏ విధంగా పనిచేసింది, ఎలా పనిచేసింది, ఎక్కడ తెచ్చుకున్నాడు అనే విషయాన్ని ఆయన అడిగి తెలుసుకుందామండి. అన్న నమస్కారం అన్న.
నమస్తే అన్న.
ఎవరన్నా మనది?
సూపర్ అన్న. మన
suguru అన్న. మీ మందు ఈ మందు ఎక్కడ తెచ్చుకున్నారు మీరు?
ఎమ్మిగనూరు అన్న, మనం పంచముఖి.
మీరు ఎవరంగిట్లో పంచముఖి మహేంద్రబాబు సార్ దగ్గర తెచ్చుకున్నారు అన్న.
అవునన్న,
ఇది కొట్టక ముందు లాడే కొట్టినారు కదా ఫస్ట్, లాడే ఏ స్టేజ్లో కొట్టినారు?
అవునా. 45 రోజుల్లో కొట్టినామన్న.
40 వేలు స్టేజ్లో కొట్టినారు. లాడే కొట్టక ముందు ఏమున్నది?
ఇప్పుడు కొంచెం గుల్ల ముడత డెవలప్మెంట్ లేకపోయింది అప్పుడు.
గుల్ల ముడత, డెవలప్మెంట్ లేకపోయింది, గుల్ల ముడత ఉన్నది, చెట్టు ఎదుగుదల లేదు. అది కొట్టిన తర్వాత మీరు ఎన్ని రోజులు గమనించారు?
అది 4-5 రోజులు చూపించింది రిజల్ట్.
4 రోజులు చూపించింది రిజల్ట్. ఎలా వచ్చింది మరి అప్పుడు?
ఏనైతే నీట్గా వచ్చింది, చిన్న చిన్న ఆకులతోనే బాగా వచ్చింది, గుణుపులు దగ్గర దగ్గర.
గణపతి దగ్గర దగ్గర ఓకే,
కొంచెం గ్రోత్ రావడం కానీ కొంచెం నలుపు మీద మన ఎల్లో ఫుల్ పసుపు కలర్ మీద ఏం రాలేదు, నలుపు మీద
అదే నలుపుకి వచ్చింది అనమాట, నలుగే వచ్చింది. సరే, అదేవిధంగా మీరు వైటల్స్ కూడా స్ప్రే చేశారు కదా, వైటల్స్ స్ప్రే చేయకముందు ఎలా ఉన్నది?
చేసినాము. లాడే కొట్టినాక ఒకటి పోలో జప పచ్చని కొట్టినాము.
ఓకే
ఆ తర్వాత మరి బజుకా కొట్టినాము.
okay
bazooka అయిన తర్వాత పోలీసు మనం ఒకటి పురుగు మందు కొట్టినాము, మామూలు అదే సంబంధించింది.
okay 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 okay.
మరి ఇప్పుడు వైటాలిస్ కొట్టినాము మనం.
Vitals కొట్టక ముందు మీ దాంట్లో వైరస్ ఎంతవరకు ఉన్నది
చాలా ఒక 50% ఉంది అప్పుడు.
ఒకసారి చూపిస్తారా? ఇంతకుముందు ఎలా ఉన్నదో
ఇంతకుముందు ఇలా ఉందనగా ఈ రకం ఉండేది, ఈ రకం ఉండేది.
ఇట్లా ఉండేది ఇంతకుముందు. ఓకే, కొట్టిన తర్వాత ఓకే గ్రోత్ వచ్చింది.
ఇప్పుడు కొంచెంగా ఈ రకం వచ్చింది ఇక కొంచెం ఈ రకం పగల
ఇక్కడ నుంచి కొత్త గ్రోత్ వచ్చింది అంటారు. ఇవన్నీ కొత్త వచ్చినట్టువే. అది వైటల్స్
వైటాలిస్ చేసిన తర్వాత
చేసిన తర్వాత ఇది ఎన్ని రోజులు గమనించారు మీరు?
5 రోజులు 4 రోజులు 5 రోజులకే చెప్తుంది అన్న.
అది 4 రోజులు గమనించారు. అదేవిధంగా పక్కన ఇదిగోండి పత్తి ఉందండి పక్కన, ఈ పక్కన పత్తి ఉంది కదా, ఇది కొట్టక ముందు మీది ఎంతవరకు ఉన్నది?
ఉందన్న.
అదే వైరస్ అని చెప్పినాం కదా,
రాని కొత్త చెట్టు కదా రాలేదు, వచ్చే చెట్టు అలాగే ఉంది, ఆగిపోయింది, వేరే చెట్టుకు రాలేదు అంతే.
కొత్త చెట్టుకు రాలేదు, వచ్చిన చెట్టు ఆగిపోయింది, వేరే చెట్టుకి రాలేదు అంటున్నారు. ఓకే ఓకే, మరి 10 మంది చెప్తున్నారా మీరు?
మా ఊళ్ళో చాలా మంది కొట్టినారు, మేము కొట్టినాక
మీరు మిమ్మల్ని చూసి వేరే వాళ్ళు కూడా కొట్టినారు.
కొట్టినారు. వాళ్ళు కూడా తెచ్చారు, కొట్టినారు.
ఓకే అన్న, మీరు కూడా కొట్టినారు అయితే. మీ పేరన్నా? హనుమప్ప. ఓకే అండి, మన బ్రహ్మ గారి పొలం చూసి అదేవిధంగా హనుమప్ప అనే రైతు కూడా తెచ్చి కొట్టుకున్నాడు. ఆయన పక్కన పొలం కూడా అదే వాళ్ళ బ్రదరు వాళ్ళ అబ్బాయి కూడా తెచ్చి కొట్టుకున్నాడు. అదేవిధంగా వేరే వాళ్ళు కొట్టుకున్నారండి. ఒకసారి గమనించండి.
పక్కన 3 చేనులు ఉన్నాయి ఆయన, ఇక్కడ 3 చేనులు ఇది 2 కొట్టినాము, కానీ ఒకటి కొట్టలేదు మా పెదనాన్న కొడుకు.
ఓకే,
ఆయన దాంట్లో ఎక్కువ ఉంది స్ప్రెడ్ వైరస్.
కొట్టలేని దాంట్లో వైరస్ స్ప్రెడ్ ఎక్కువ ఉన్నది.
ఆయన ఏమి వాడదట్టు అక్కడికి వాడలేదు అసలు, పరుగు కూడా వాడలేదు ఆయన.
ఓకే, వాడిది వాళ్ళ వాళ్ళకి ఎక్కువ ఉన్నది.
పక్కన పక్కనే కదా ఇక్కడ 3 చేనులు ఉన్నాయి, 2 చేనులు వాడినాము.
అవునవునవును. ఓకే,
ఆయన చేనులు వాడలేని దానికి ఎక్కువ శాతం ఉంది, అది 90% వైరస్ ఎట్లే ఉండవు.
అదే ఏదైతే వారి దగ్గర మందులు వాడినారో అది బాగా నీట్గా ఉన్నది. వాళ్ళ వాళ్ళకి వైరస్ స్ప్రెడ్ అనేది ఎక్కువ జరిగింది,
ఇక్కడ పక్కల చేనులు కూడా మొత్తం అయిపోయి పోయినాయి, మొత్తం పోయినాయి.
మొత్తం పోయినాయి,
వాళ్ళు వదిలేసుకున్నారు మందులు కొట్టేది. కానీ
వదిలేసుకున్నారు. అదేవిధంగా అన్న, ఇది పెట్టుబడి తగ్గిస్తుందా పెరుగుతుందా?
ఈ వారి దగ్గర మందులు
ఇప్పుడు పెట్టుబడి పెట్టిన కూడా పోయినాయన్న మా సైడు పెట్టుబడి పెట్టి కూడా పాడైపోయినారు వాళ్ళు.
అవును, అదే వారి దగ్గర వాడడం వాళ్ళకి.
రేట్ అయితే తక్కువే, రిజల్ట్ ఎక్కువ.
అవును, అదే వారి దగ్గర వాళ్ళ రిజల్ట్ ఎక్కువ, రేటు తక్కువ.
తక్కువ, రేట్ తక్కువ.
ఓకే, రైతుకైతే సఫిషియెంట్గా ఉండదండి. ఒకసారి చూసుకోండి, రైతు మాటల్లో అడిగి తెలుసుకుందాము.
కొట్టొచ్చు.
అన్న, ఇది చాలా మంది ఈ బాక్సులో వస్తుంది కదా భయం మందు అంటున్నారు, అదే విధంగా ఉంటుందా
భయం మందుకి దీనికి తేడా కొంచెం.
తేడా?
భయం మందు వైట్ ఎక్కువ అవుతుంది చేను, వైట్ అవుతుంది,
వైట్ ఎక్కువ అవుతుంది కానీ లెంత్ అనేది ఎక్కువ జరుగుతుంది అంటున్నారు. అప్పటికి లాంగ్ వస్తుంది,
కొంచెం గంటకి లాంగ్ వస్తుంది, ఇది తగ్గుతుంది అనమాట. బ్రాంచెస్ ఎక్కువ వస్తుంది సైడు.
బ్రాంచెస్ ఎక్కువ వస్తుంది. చెట్టు గుడికాకరం వస్తుందా?
గొడగాకారం వస్తుంది, బుట్టాకారంలోకి మారుతుంది.
బుట్టకరం ఆకు చిట్టాకి వస్తుంది కదా.
చిట్టాకారం చిన్న సన్న ఆకలే వచ్చేది.
అదే రైతు సోదరులారా నమ్మండి, ఒకసారి రైతు మాటలను అడిగి తెలుసుకుంటున్నాం కాబట్టి రైతు ఏ విధంగా చెప్తున్నాడో అదే మాటలు వినండి. మేమైతే కల్పితంగా ఏం చెప్పడం లేదు కదన్నా.
లేదన్న, లేదు, చెప్పొచ్చు అన్న.
రైతుకి నిజంగా చెప్పొచ్చు కదా, ఎందుకంటే మీ ద్వారా చెప్పిస్తున్నాం. మేమైతే ఇదే ఇలా చెప్పండి అలా చెప్పండి అని చెప్తున్నామా?
లేదు లేదు లేదు,
లేదు, ఉన్నదే చెప్తున్నారు మీరు. అంతవరకే మీ పొలంలో ఏం జరిగిందో అదే చెప్తున్నారు కదా.
అంతే అంతేనా.
రైతు సోదరులారా ఇదే గమనించుకోండి అండి. Thank you అండి.